సమాజంలో ప్రతి ఒక్కరిలో కూడా మంచి చెడు రెండూ ఉంటూనే ఉంటాయి. ఒక డాక్టర్కి చూపించుకోవాలంటే 1కి 10 సార్లు ఎంక్వైరీ చేసి మంచి డాక్టర్కి చూపించుకుంటాం. ఒక పూట ప్రయాణం చేసే ట్రైన్లో కూడా మనం కంఫర్ట్గా కూర్చోగలిగేలాగా మంచిగా బెర్త్ బుక్ చేసుకుంటాం. ఆఖరికి కాయగూరల మార్కెట్కి వెళ్ళినా సరే కుళ్ళులు పుచ్చులు లేకుండా తాజా కాయగూరలు ఎంచుకొని తెచ్చుకుంటాం. ఇల్లు క్లీన్ చేసే పెనాయిల్ దగ్గర నుంచి తలకు రాసుకునే నూనె వరకు ప్రతి దానిలోనూ మంచిది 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 అని ఎంచుకొని మరీ తెచ్చుకుంటాం కదా. మరి ఎదుటి వాళ్ళు నెగిటివ్గా మాట్లాడుతున్నారో పాజిటివ్గా మాట్లాడుతున్నారో మీకు తెలియదా? వాళ్ళ మాటలకి మీరు ఎందుకు ప్రభావితం కావాలి? చిన్నప్పుడు మన అమ్మ దగ్గర మొదలుపెట్టి స్కూల్లో టీచర్ దగ్గర నుంచి అందరూ మనకి ఏది మంచో ఏది చెడో నేర్పిస్తున్నారు కదా. ఇన్ని విషయాల్లో మంచిని చూసే మనము వ్యక్తుల దగ్గర మాత్రం ఎందుకు జాగ్రత్తగా ఉండకూడదు? నెగిటివ్ మాటలకి ప్రభావితం కాకుండా మనల్ని మనం కాపాడుకునే సామర్థ్యం మనలో లేదా నిజంగా?